సరస్వతీదేవి యొక్క కటాక్షం అనేటటువంటిది ప్రధానంగా మనుష్యునకు మాత్రమే అన్వయం, ఇతర ప్రాణులు వీటికి అన్వయం కాదు. ఎందుకని అంటే సరస్వతి అంటే విద్యాధిదేవత, ఆమె భాషాధిదేవత, ఆమె వాణి, వాగ్రూపిణి. అందుకే ఇవేవీ కూడా ఇతర ప్రాణులకు సంబంధించినటువంటి విభూతులు కావు. మాట్లాడగలగడం అనేటటువంటిది భగవంతుడు సృష్టిలో కేవలం మనుష్యునకు మాత్రమే ఇచ్చినటువంటి గొప్ప వరం. స్వరపేటిక ఒక్క మనుష్యునకు మాత్రమే ఇవ్వబడింది. అందుకే ఒక్క మనిషి మాట్లాడగలడు తప్ప ఏ ఇతర ప్రాణి కూడా మాట్లాడగలిగినటువంటి అదృష్టాన్ని పొంది ఉండదు. కేవలం మాట చేత తరించగలడు. రెండు, శాస్త్రాన్ని గురువుని ఈ రెండిటిని ఆధారం చేసుకుని శ్రద్ధాభక్తులతో జీవితంలో అనేక విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నతిని పొందగలిగినటువంటి అదృష్టం మనిషి ఒక్కడికి ఉంది తప్ప ఏ ఇతర ప్రాణికి కూడా అటువంటి అవకాశాన్ని భగవంతుడు ఇవ్వలేదు. అందుకే వివేక చూడామణి చేస్తూ శంకర భగవత్పాదులు ప్రారంభంలోనే ఒక మాట అంటారు, జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అనేకమైన శరీరాలు ఉంటాయి, ప్రతి శరీరానికి షడూర్ములుంటాయి. ఆకలి ఉంటుంది, దప్పిక ఉంటుంది, జరా వృద్ధాప్యం ఉంటుంది, మరణం ఉంటుంది, శోకం ఉంటుంది, మోహం ఉంటుంది. ఈ ఆరు అన్ని ప్రాణులకు ఉంటాయి. కానీ అధికంగా మనిషికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం ఏమిటి అంటే తాను మంచి విషయములను తెలుసుకోగలడు, అనేకమైనటువంటి శాస్త్రములను అధ్యయనం చేసి తాను తరించగలడు. బుద్ధి వికసనం చేత మంచి మాటలను ఇతర ప్రాణులకు చెప్పి ఇతర ప్రాణులలో ఉండేటటువంటి, అంటే ప్రధానంగా మనుష్యుల యందు ఉండేటటువంటి అజ్ఞానమును తాను దహించగలడు. ఇది ఒక్క మనిషికి మాత్రమే అన్వయం. అందుకే సరస్వతీ కటాక్షము అన్న మాటకు అర్థం కేవలం చదువు ఒక్కటి ఉండడము అని అన్వయం చెయ్యలేదు. సరస్వతీ కటాక్షమును కలిగి ఉండుట అన్న మాటని చాలా విస్తృతమైనటువంటి స్థాయిలో శాస్త్రములు వ్యాఖ్యానం చేశాయి. అసలు చదువుకొనుట, తెలుసుకొనుట అన్న మాటని దేని చేత పర్యాయపదంగా చెప్తారు అంటే విద్య. విద్య అంటే విద్ అన్న ధాతువులోంచి వచ్చింది. విద్ అంటే తెలుసుకొనుట. ఏది తెలుసుకొనుట అంటే ఏది తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవడానికి వేరొకటి ఉండదు. అది తెలిసే పర్యంతము తెలుసుకున్నవాడెవరో ఆయన విద్యావంతుడు. అంటే ఏది తెలియబడిన తరువాత వేరొకటి తెలియబడవలసిన అవసరం ఉండదు. అంటే అటువంటి వస్తువు ఈ లోకం మొత్తం మీద ఉన్నది పరబ్రహ్మం ఒక్కటే.
పరబ్రహ్మము తెలిసిన తరువాత ఇక ఏ ఇతర విషయము తెలియవలసిన అవసరం ఉండదు, అన్నీ దాని యందే ఉంటాయి. అందుకే చదివించిరినను గురువులు చదివితి ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. అన్ని చదువులకు ఆధారమైనటువంటి వాడెవరో, సమస్త విద్యలకు ఆలవాలమైన వాడెవరో వాడు అనుభవంలోకి రావడమే విద్య యొక్క చిట్ట చివరి ప్రయోజనం. విద్య వలన ఏమిటి ప్ర ప్రథమంగా రావాలి అని అడిగారు. అడిగితే విద్య వలన మొదట వచ్చేటటువంటి లక్షణం ఏది అంటే వినయం. ఎందుకని అంటే విద్య అంటే తెలుసుకొనుట. అయితే తెలుసుకోవడం మొదలు పెట్టగానే మొదట ఏది తెలియబడాలి అంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయి అని తెలియాలి. నేనేవో రెండు పద్యాలు చెప్పాను అనుకోండి, నేను సర్వశాస్త్ర పారంగతుడిని అనుకుంటే ఎలా? ఈ రెండు శ్లోకాలు రెండు పద్యాలు నేను చెప్తే నన్ను తీసుకెళ్ళి ఒక గ్రంథాలయంలో నించోపెడితే అందులో ఎన్ని పుస్తకాలు నేను చదివి ఉంటాను, చదివిన పుస్తకాల్లో ఎన్ని విషయాలు నాకు ధారణలు ఉంటాయి, నాకు ఎన్ని శ్లోకాలు ఎన్ని పద్యాలు కంఠగతమై ఉంటాయి, నాకు తెలియని విషయాలు ఎన్ని ఉన్నాయి లోకంలో. జ్యోతిష శాస్త్రం ఉంది, సంగీతం ఉంది, వీణావాద్యం ఉంది, వేణుగానం ఉంది, వేదం ఉంది, వేదభాష్యం ఉంది, బ్రహ్మసూత్ర భాష్యం ఉంది, సాహిత్యమున్నది, నృత్యమున్నది, శిల్పమున్నది, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. ఇన్ని శాస్త్రాలలో నాకు తెలిసి ఉన్నది ఏ పాటి అంటే అన్ని విషయములతో పరిశీలనం చేస్తే నాకు తెలుసున్నది బహుకొద్ది. ఇంత తక్కువ నాకు తెలిసి నేను తెలుసుకోవలసినది చాలా ఉన్నది అని అన్నప్పుడు నేను తెలుసుకోవలసిన విషయాల్ని రచించిన మహానుభావులే ఉన్నారు. నేను కేవలం అందులో ఓ పద్యం చెప్పాను అనుకోండి, పోతనగారి భాగవతంలోంచి ఓ పద్యం చెప్పాను అనుకోండి, ఒక పద్యం చెప్పే నేను ఇంత బాగా చెప్పాననుకుంటే మరి పన్నెండు స్కంధములను ఆంధ్రీకరించినటువంటి పోతనగారు ఏమనాలి? ఆయన పేరు పోతరాజు అయితే చివర నాకిందికి రాజరికమని పేరులో పోతరాజులో రాజు తీసేసి నేను పోతనా అన్నారు ఆయన. అసలు నిజానికి ఎవరు బాగా చదువుకున్నారో వాళ్ళ యందు మొదట కనపడే లక్షణం ఏమిటంటే వినయం. ఎందుకు వినయం వస్తుంది అంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయి, నాకే పాటి తెలుసు అని కాకుండా నాకు ఏదో ఒక్కటి తెలుసు, నేను ఇది అయి ఉన్నాను అన్న దానితో మమేకమై నిరంతరము అదే స్మరించేటటువంటి వారికి ఏమవుతుందంటే అహంకారము కలుగుతుంది. అహంకారమును తీయగలిగినటువంటి వాడెవరు అంటే గురువు ఒక్కడే. అందుకే గురువుని శిష్యుణ్ణి శాస్త్రంలో కేవలం గురు శిష్యులు అన్న మాటలు పెట్టి పిలవరు. వినీతుడు, వినేయుడు అని రెండు పేర్లు. ఆ గురువుగారు తనకు ముందున్నటువంటి గురువుగారిని తలుచుకుని సంతోషాన్ని పొందుతూ ఉంటారు. ఎప్పుడు ఆ గురువుగారి పేరు చెప్పేటప్పటికీ కళ్ళమ్మట నీళ్లు కారతాయి. ఆయన లేని నాడు నేను ఎక్కడుంటాను అంటారు. ఈ గురువు దగ్గర నేర్చుకున్న శిష్యులు మొదట గురువుని చూసి నేర్చుకునేది ఏది అంటే ఆ వినయం నేర్చుకుంటారు. అందుకే సరస్వతీ కటాక్షంగా విద్యాభ్యాసం చేసేటప్పుడు మొట్టమొదట కలిగేది ఏది అంటే వినయము కలుగుతుంది అన్నారు. విద్యా దదాతి వినయం. చదువుకున్న వాళ్ళందరూ గర్వాన్ని పొందాలి అని అనుకున్నారనుకోండి, అంతకన్నా అన్యాయమైన విషయం సమాజంలో ఇంకోటి ఉండదు. చదువుకున్నవాడు చదువుకోని వాడి కన్నా భిన్నంగా ఎందుకుంటాడు అంటే ఎంత బాగా చదువుకున్నాడో, ఎంత పెద్ద చదువు చదువుకున్నాడో అంత వినయంతో ఉంటాడు. రాముడు సాక్షాత్ శ్రీమన్నారాయణుని యొక్క అవతారం. ఆయనకి తెలియనటువంటి విషయం ఏం లేదు. సర్వే వేదవిద శూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు వాల్మీకి మహర్షి రామాయణం బాలకాండలో. వశిష్ఠుడి దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి రాముడు సమస్త శాస్త్రములు చదువుకున్నాడు. విశ్వామిత్రుడి దగ్గర అంత వినయంతో ప్రవర్తించాడు. అంత వినయంతో ప్రవర్తించి మారీచ సుబాహులు ఇద్దరినీ కొట్టినప్పుడు సుబాహుడు మరణించాడు, మారీచుడు దూరంగా తరిమివేయబడ్డాడు మానవాస్త్రం పెట్టి కొట్టినప్పుడు. ఇంత విజయాన్ని సాధించినటువంటి రాముణ్ణి యజ్ఞ సంరక్షణం అయిపోయిన తర్వాత విశ్వామిత్రుడు పిలిచాడు. సహజంగా ఏదైనా ఒక గొప్ప విషయాన్ని సాధిస్తే అందరూ పొగుడుతారు. పొగట్ట గర్వం పెరగడానికి కారణమవుతుంది పరిశీలించుకోవడం చేత కాకపోతే. ఆ గర్వంతో ఉండాలి కదా, అందులో చిన్నపిల్లవాడు. కానీ రాముడు వెళ్ళి విశ్వామిత్రుడి దగ్గర నిలబడి ఒక మాట అంటాడు. ఇమౌస్మ మునిశార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథీష్టం వై శాసనం కరవామకిం అంటాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, మీరు నేను రాజకుమారుణ్ణని, నేను భవిష్యత్తులో రాజ్యమేలుతానని, నేను సుబాహుణ్ణి చంపాను, తాటకని చంపాను, మారీచుణ్ణి మానవాస్త్రం పెట్టి దూరంగా చిమ్మి వేశానని అందరూ గౌరవించినట్టు మీరు నన్ను గౌరవించి మాట్లాడతారేమో, అలా వద్దు, మాట్లాడవద్దు. శాసనం కరవామకిం, లోకంలో ఎవరు చెప్పినా సలహా గురువుగారు చెప్తే శాసనం.
నేను కింకరుణ్ణి, ఒక శిష్యుడిగా మీ దగ్గర నేను కింకరుణ్ణి. ఆజ్ఞాపయ యథేష్టం వై, మీరు నన్ను ఆజ్ఞాపించండి, ఇది చేసి పెట్టండి అని అడగద్దు. మీరు ఏది చెప్తారో అది నాకు ఆజ్ఞ. అది ఒకనాడు కాదు, జీవితాంతం నేను పాటించాలి. అందుకే పెళ్లి చేసేటప్పుడు కూడా స్నాతకంలో గురువు కొన్ని మాటలు చెప్తూ ఓ మాట అంటాడు చిట్ట చివర, ఏష ఆదేశ ఏష ఉపదేశ అంటాడు. ఇది ఆదేశం, ఇది ఉపదేశం, జ్ఞాపకం పెట్టుకో అంటాడు. అది గురువు పట్ల ఉండవలసినటువంటి మర్యాద, భగవంతుడి పట్ల ఉండవలసిన గౌరవం. ఎంత చదువు చదువుకుని ఉన్నాడో అంత వినయంతో ప్రవర్తించగలిగిన నాడే నిజానికి ఆ చదువు సార్థక్యమైంది అని గుర్తు. అందుకే విద్య వలన వచ్చేటటువంటి మొట్టమొదటి లక్షణమేది అంటే వినయం. విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం. ఇది సరస్వతీ కటాక్షము అన్నారు.